ఆంధ్రప్రదేశ్ లోనే అతిపెద్ద ప్రాపర్టీ షో నారెడ్కో ప్రాపర్టీ షో మళ్ళీ మన గుంటూరులో మీకోసం. విజయవాడ, గుంటూరు పరిసర ప్రాంతాల్లో మీ అవసరాలకు అనుగుణంగా అపురూపమైన అపార్ట్మెంట్లు, villas, independent houses, open plots కోసం జనవరి 10, 11, 12 తేదీల్లో చేబ్రోలు హనుమయ్య కంపెనీ, బృందావన్ గార్డెన్స్, గుంటూరులో జరగనున్న నారెడ్కో ప్రాపర్టీ షోకి విచ్చేయండి. ప్రతిరోజు లక్కీ డ్రాలో అద్భుతమైన బహుమతులు గెలుచుకోండి. ప్రవేశం ఉచితం.
తెలుగుదేశం పార్టీ చరిత్రలో ఎప్పుడు కూడా 1 క్రోర్ మెంబర్షిప్ కాలేదు. First time we are reaching 1 crore. ఈ రోజు రేపు 97కి వెళ్తున్నాం, అక్కడి నుంచి 1 క్రోర్ మెంబర్షిప్కి వెళ్తున్నాం. ఈ 1 క్రోర్ కూడా 5 లక్షల రూపాయలు యాక్సిడెంట్ ఇన్సూరెన్స్ కడుతున్నాం. అదే సమయంలో పార్టీని ఇంకా సమర్థవంతంగా రన్ చేయడానికి అందరికి కూడా మా కార్యకర్తలు ఆమోదయోగ్యమైన వ్యక్తులకే పదవులు ఇస్తాం. మళ్ళీ అది మండలం కావచ్చు, గ్రామం కావచ్చు, కాన్స్టిట్యున్సీ కావచ్చు, జిల్లా కావచ్చు, స్టేట్ కావచ్చు. తెలుగుదేశం పార్టీ చరిత్రలో ఎప్పుడు కూడా 1 క్రోర్ మెంబర్షిప్ కాలేదు. First time we are reaching 1 crore. ఈ రోజు రేపు 97కి వెళ్తున్నాం, అక్కడి నుంచి 1 క్రోర్ మెంబర్షిప్కి వెళ్తున్నాం. ఈ 1 క్రోర్ కూడా 5 లక్షల రూపాయలు యాక్సిడెంట్ ఇన్సూరెన్స్ కడుతున్నాం. అదే సమయంలో పార్టీని ఇంకా సమర్థవంతంగా రన్ చేయడానికి అందరికి కూడా మా కార్యకర్తలు ఆమోదయోగ్యమైన వ్యక్తులకే పదవులు ఇస్తాం. మళ్ళీ అది మండలం కావచ్చు, గ్రామం కావచ్చు, కాన్స్టిట్యున్సీ కావచ్చు, జిల్లా కావచ్చు, స్టేట్ కావచ్చు.